Praise the lord. ప్రభు నామములో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, ఏది మేలు ఏది కీడు అనే దాని గురించి మనము తెలుసుకుందాము. ఏది మేలైనది అనే దాని గురించి మనము తెలుసుకుందాము. వాక్య భాగము మనం ఒకసారి చూసినట్లయితే రోమాపత్రిక 12వ అధ్యాయము 21వ వచనం ఒకసారి చూద్దాము. రోమాపత్రిక 12వ అధ్యాయము 21వ వచనము, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా నీతో నాతో మాట్లాడుతున్నాడు. కీడు వలన జయింపబడక, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అంటున్నాడు దేవుని యొక్క వాక్యము. కీడు చేత జయించబడేటువంటి వారంగా కాకుండా మేలు చేత జయించేటువంటి వారంగా ఉండాలని వాక్యమైనటువంటి దేవుడు మనతో బోధిస్తున్నాడు. అదేవిధంగా రోమాపత్రిక 16వ అధ్యాయము 19వ వచనం కూడా మనము చూసినట్లయితే, మీరు మేలు విషయమై జ్ఞానులను కీడు విషయమై నిష్కపటులనై ఉండవలనని కోరుచున్నాను అంటున్నాడు దేవుడు. ఇక్కడ వాక్యమైనటువంటి దేవుడు వాక్యంతో మాట్లాడుతున్నాడు మనతో. మీరు మేలు విషయమై జ్ఞానులను కీడు విషయమై నిష్కపటులనై ఉండవలనని కోరుచున్నానని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. కీడు విషయంలో మనము, మేలు విషయంలో మనము జ్ఞానుల వలె ఉండాలి. కీడు విషయంలో మనము నిష్కపటులమై ఉండవలనని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మేలు చేసేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక మనము మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. నిజమైనటువంటి మేలు ఏంటి అని మనం ఒకసారి తెలుసుకున్నట్లయితే, నిజమైనటువంటి మేలు ఏంటి అని మనము తెలుసుకున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొని, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొని పాపమును సంపూర్ణంగా మనము విడిచిపెట్టి, యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొని పాపమును మనము సంపూర్ణంగా విడిచిపెట్టి మారు మనసు పొంది ప్రభువు కొరకు మనము పరిశుద్ధులంగా జీవిస్తూ ఆయన రాక కొరకు మనము ఎదురు చూడటమే నిజమైనటువంటి మేలు. నిజమైనటువంటి మేలు ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మనము నమ్ముకొని పాపమును మనము సంపూర్ణంగా విడిచిపెట్టి మారు మనసు పొంది ప్రభువు కొరకు పరిశుద్ధులంగా మనము జీవిస్తూ ఆయన రాకడ కొరకు ఎదురు చూడడమే నిజమైనటువంటి మేలై ఉంటుంది. కనుక మేలు కొరకై మనం ఏ లోకంలో జీవించేటువంటి వారంగా, మేలు చేత మాత్రమే జయించేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. మన యొక్క ఆత్మీయమైనటువంటి గొప్ప మేలు కూడా ఇదే అయి ఉంటుంది. మన ఆత్మీయమైనటువంటి గొప్ప మేలు ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని కలిగి మనము పాపములను సంపూర్ణంగా మనము విడిచిపెట్టి మారు మనసు పొంది, మనము మారు మనసు పొంది ప్రభు కొరకు పరిశుద్ధులంగా జీవిస్తూ దేవుని కొరకు ఎదురు చూడడమే ఆత్మీయమైనటువంటి గొప్ప మేలు అయి ఉంటుంది. దేవుని యొక్క మాట వినడము, దేవుని యొక్క మాట వినడము అంటే మనం మాట వినడము, అదేవిధంగా చేయటం అనేది మనకు మేలై ఉంటుంది. దేవుని యొక్క మాట వినడము, అదేవిధంగా దేవుని యొక్క వాక్యానుసారంగా మనము నడవడము అనేది, వినడము అనేది మనము దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. అది మనకు మేలై ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని మాట వినడం అంటే కష్టమే కావచ్చు, కష్టమైనా సరే దేవుని యొక్క మాట వినడం అనేది మనకి కష్టమై ఉండొచ్చు. అయినా సరే అదే చేయటం అనేది మనకు మేలు. కష్టమైన కూడా మనము అదే చేయడం అనేది మనకి మేలు అయి ఉంటుంది. విశ్వాస యొక్క జీవితంలో, ఒక విశ్వాసి జీవితంలో, విశ్వాసి యొక్క జీవితంలో మనము దేవుని యొక్క మాట వినుట వలన, మనము దేవుని యొక్క మాట వినడం వల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు, అదేవిధంగా ఇబ్బందులు, నిందలు ఎన్నైనా రావచ్చు. మనము మన యొక్క విశ్వాస జీవితంలో, మనము దేవుని మాట వినటము వలన మనకు అనేకమైనటువంటి సమస్యలు, అదేవిధంగా ఇబ్బందులు, అదేవిధంగా నిందలు అనేకము రావచ్చు. అయినప్పటికీ కూడా మనకి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినప్పటికీ కూడా మనము దేవుని యొక్క వాక్యమును ఖచ్చితంగా అనుసరించేటువంటి వారంగా ఉండాలి. మనం దేవుని యొక్క వాక్యాన్ని ఖచ్చితంగా అనుసరించేటువంటి వారంగా ఉండాలి. ఈ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము అనుసరించడం వలన ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, అంటే ప్రస్తుతము మనకి కష్టంగానే ఉన్నప్పటికీ కూడా, ప్రస్తుతం మనకి కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత కాలంలో మనకి మేలు అనేది మనము పొందుకుంటాము. మేలు అనేది మనకు జరుగుతుంది. మన యొక్క విశ్వాస జీవితంలో దేవుని యొక్క మాట వినడం వల్ల మనకి ఇబ్బందులు, సమస్యలు, నిందలు ఎన్ని అయినా రావచ్చు. వచ్చినప్పటికీ కూడా మనము దేవుని యొక్క వాక్యాన్ని మీద ఆధారపడి వాక్యానుసారంగా మనము జీవించినట్లయితే ప్రస్తుత కాలంలో మనము కష్టాలను అనుభవించవచ్చు. కానీ తర్వాత మన జీవితంలో మనము మేలు అనేది పొందుకునేటువంటి వారంగా ఉంటాము. మేలు అనేది పొందుకొని జీవించడమే దేవుని చిత్తమై ఉంటుంది. మేలు ద్వారా మాత్రమే జయించడము అనేది దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవించబద్ధులమై ఉంటున్నాము. దేవుని యొక్క చిత్తము చేస్తే, దేవుని యొక్క వాక్యాన్ని నెరవేరిస్తే, మనకు దేవుని యొక్క చిత్తాను ప్రకారంగా మనము చేసినట్లయితే, అదేవిధంగా దేవుని యొక్క వాక్యాన్ని మనము నెరవేరిస్తే మనకు నష్టము కలుగుతుందేమో. ప్రస్తుత కాలంలో మనం కొంత ఇబ్బందులకు గురి అవుతామేమో. ఎందుకంటే ఈ లోకంలో మనము జీవించబద్ధులమై ఉంటున్నాము. కనుక మనము ప్రభు చిత్తానుసారంగా జీవించాలంటే మనము సంపూర్ణంగా పాపాన్ని సంపూర్ణంగా విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి, పరిశుద్ధంగా మనము జీవించాలి. తద్వారా మనకి కష్టము కలగవచ్చు, కష్టము అనేది కలగవచ్చు. కానీ మనకు కష్టము కలుగుతుంది అని భావించి, మనకు కష్టము కలుగుతుందని మనము భావించి మన చిత్తాన్ని అదేవిధంగా మన యొక్క ఇష్టాన్ని మనము చేసుకుంటూ పోయినట్లయితే, మన యొక్క చిత్తాన్ని మన యొక్క ఇష్టాన్ని మనము చేసుకుంటూ పోయినట్లయితే అది మన జీవితాలను ఎంతో నష్టానికి, అదేవిధంగా అపాయాన్ని కలగ చేస్తుంది. అది మన జీవితానికి ఎంతో నష్టాన్ని కలగజేస్తుంది, అపాయాన్ని కూడా మనకి కలగచేస్తుంది. దేవుణ్ణి చిత్తము చేస్తే మనకేదో ఇక్కడ కోల్పోతామన్నటువంటి భయంతోనో లేదా భ్రమతో మనము జీవించకుండా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరిస్తే మనకి ఏదో జరుగుతుంది అనేటువంటి భయంలో లేదా భ్రమలో మనము జీవించకుండా దేవుని యొక్క చిత్తాన్ని మనము చేయకపోతే, దేవుని యొక్క చిత్తాన్ని మనము చేయకపోతే లోక సంబంధమైనటువంటి ఆనందము మనకి కలగవచ్చు. లోక సంబంధమైన ఆనందం అనేది మనము కలిగి ఉండొచ్చు. కానీ వాక్యము సెలవిస్తుంది ఏమని అంటే, మీరు మేలు చేతనే జయించుడి అని, మేలు చేత మాత్రమే జయించమని, కీడు వలన జయింపక అంటున్నాడు దేవుడు. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుమని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మీరు మేలు విషయమై జ్ఞానులను కీడు విషయమై నిష్కపటులమై ఉండవలెను అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మనము నిజమైనటువంటి మేలు ఏంటి అంటే, మనము ప్రభువుని నమ్ముకొని, యేసుక్రీస్తు ప్రభువాన్ని మనము నమ్ముకొని పాపములను మనము పరిపూర్ణంగా విడిచిపెట్టి మారు మనసు పొంది, అదేవిధంగా ప్రభు కొరకు పరిశుద్ధులముగా జీవిస్తూ దేవుని రాకడ కొరకు ఎదురు చూడడము. ఈ విధంగా ఎదురు చూడడం ద్వారా మనకు సమస్యలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, నిందలు రావచ్చు, అవమానాలు రావచ్చు. కానీ అవన్నీ కూడా ప్రస్తుత కాలం ఉన్నట్లుగానే ఉంటాయి. కానీ తర్వాత మనకి పూర్తిగా మేలు అనేది కలుగుతుంది. దేవుని యందు ఆ విధంగా పూర్తిగా మనము ఈ లోక సంబంధులము కాక దైవ చిత్తానుసారంగా మనము జీవించేటువంటి వారంగా ఉండాలి. కీడు చేయుట మాని మేలు చేసేటువంటి వారంగా ఉండాలి. వాక్య భాగము సెలవిస్తుంది మనకి. యోహాను రాసినటువంటి పత్రిక మూడవ పత్రిక, అందులో ఒక అధ్యాయం మాత్రమే ఉంది. 11వ వచనము మనం చూసినట్లయితే, ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచిన వాడు కాడు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఇక్కడ దేవుని యొక్క వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ప్రియుడా, చెడు కార్యములను కాక మంచి కార్యములను అనుసరించి నడుచుకొనుమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మేలు చేయువాడు దేవుని యొక్క సంబంధి అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. కీడు చేయువాడు దేవునిని చూచిన వాడు కాడు అని వాక్యము వివరిస్తుంది. కనుక మంచి కార్యములను చేస్తూ మనము మేలు చేత మాత్రమే జయించేటువంటి వారంగా ఈ లోకంలో మనము జీవించాలి. ప్రభు సన్నిధానంలో మనము పరిశుద్ధులముగా ప్రభు రాకడ కొరకు ఎదురు చూసేటువంటి వారంగా సంపూర్ణమైన పాపములను సంపూర్తిగా విడిచిపెట్టి మారు మనసు పొంది మేలు మాత్రమే చేసేటువంటి వారంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనము దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారంగా ఉంటామో. ప్రస్తుత కాలంలో మనకి శ్రమ కలగవచ్చు, ఇబ్బంది కలగవచ్చు, ఇరుకులు కలగవచ్చు, నిందలు కలగవచ్చు, అవమానాలు కలగవచ్చు. అయినప్పటికీ కూడా తర్వాత మనకు మేలు అనేది కలుగుతుంది. దేవుని యొక్క వాక్యము చెప్తుంది, మంచి చెడు కార్యాలు కాక మంచి కార్యాలను చేయుచు అనుసరించుచు నడుచుకొనుచు మీరు మేలు చేయవాడు దేవుని సంబంధి అని, కీడు చేయవాడు దేవుని చూచిన వాడు కాడు అని వాక్యము సెలవిస్తుంది. కనుక మేలు చేస్తూ ఈ లోకంలో జీవించేటువంటి వారంగా ఉందాము. అదేవిధంగా రెండవ థెస్సలొనీకయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం ద్వారా, సహోదరులారా మీరైతే మేలు చేయుటలో విసుకవద్దు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మనకు మేలు చేయుటలో మీరు విసుకవద్దు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. బాధ, నిందలు, అవమానము, మనకి ఇబ్బందులు, ఇరుకులు, శోధనలు ఎన్నైనా కలగొచ్చు. కానీ మేలు చేయటంలో మనము విసుకకుండా ఉండవలసిన వారమై ఉంటున్నాము. విసుకక ప్రభు పైన మన భారాన్ని వేసి ప్రభు సన్నిధానంలో సంపూర్ణమైనటువంటి మారు మనసు కలిగి పాపములను సంపూర్ణంగా దేవుని సన్నిధానంలో ఒప్పుకొని పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని కొరకు మనము జీవించేటువంటి వారంగా యేసుక్రీస్తును మాత్రమే నమ్ముకొని ప్రభు పైన మనము భారం వేసి ఈ లోకంలో జీవించాలి. మేలు చేయ విషయంలో మనము విసిగేటువంటి వారంగా ఉండకూడదు అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. చెడ్డ కార్యాలు చేయక మంచి కార్యాలనే చేసేటువంటి వారంగా ఉండాలి. మేలు చేసేటువంటి వాడు దేవుని సంబంధి అయి ఉంటున్నాడు, కీడు చేసేటువంటి వాడు దేవునిని చూచిన వాడు కాడు అని వాక్యము వివరిస్తుంది. అదేవిధంగా మనము గలతీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం కూడా మనం చూసినట్లయితే, మనము మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. ప్రభు సన్నిధానంలో యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకొని, యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకొని మన పాపములను సంపూర్ణంగా ఒప్పుకొని మారు మనసు పొంది పరిశుద్ధంగా జీవిస్తూ దేవుని కొరకు ఎదురు చూడడమే నిజమైనటువంటి మేలై ఉంటుంది. చెడు కార్యాలను చేయక మంచి కార్యాలను చేయుటయే మేలు అయి ఉంటుంది. మేలు చేసేటువంటి వాడు దేవుని సంబంధి, కీడు చేసేటువంటి వాడు దేవుని చూచిన వాడు కాడు అని వాక్యము వివరిస్తుంది. మేలు చేయుట యందు విసుకవద్దు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కీడు చేత జయింపక మేలు చేతనే జయించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా మనకి వాక్యము వివరిస్తుంది, మేలు విషయమై జ్ఞానులను కీడు విషయమై నిష్కపటులనై ఉండవలనని దేవుని యొక్క వాక్యము మనకి కోరుకుంటుంది. అదేవిధంగా మనము మేలు చేయుట యందు విసుకక యుందుము అని వాక్యము వివరిస్తుంది. గలతీ 6:9లో మనము అలయక మేలు చేసితే మేని తగిన కాలమందు పంట కోతుమని దేవుని యొక్క వాక్యం వివరిస్తుంది. ప్రస్తుత కాలంలో మనకు ఇబ్బందులు, శోధనలు, బాధలు, ఇరుకులు, అవమానములు, నిందలు ఎన్నైనా రావచ్చు. కానీ తగిన కాలమందు మనము పంట కోతుమని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. మనము మేలు చేయించు ఈ లోకంలో జీవించినట్లయితే, మేలు చేయటి యందు విసుకక ఉన్నట్లయితే, మనము చెడు కార్యాలను విడిచి మంచి కార్యాలను మనము చేసినట్లయితే తగిన కాలంలో మనము పంట కోతుమని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది, తెలియజేస్తుంది. బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చిన ప్రకారంగా వాక్యమైనటువంటి దేవుడు నీతో నాతో మాట్లాడుచుండగా వాక్యానుసారంగా ఈ లోకంలో మనము జీవిస్తూ కీడు చేత జయింపక మేలు చేతని మాత్రమే జయించేటువంటి వారంగా ఉందాము. మేలు విషయంలో మనము జ్ఞానులముగా, కీడు విషయంలో నిష్కపటములుగా ఉందుము గాక. మనము ఆ విధంగా జీవిద్దాము గాక. అదేవిధంగా మంచి కార్యాలను చేస్తూ చెడు కార్యాలను విసర్జించేటువంటి వారంగా ఉందము గాక. మేలు చేటి యందు విసుకక మనము ఉందము గాక. బలి అర్పించడం కంటే దేవుని మాట వినుట శ్రేష్టము కనుక దేవుని యొక్క మాట విని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును నమ్ముకొని మన పాపములను సంపూర్తిగా విడిచిపెట్టి మారు మనసు పొంది పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ దేవుని కొరకు ఎదురు చూసేటువంటి వారంగా మనము ఉందుము గాక. వాక్యానుసారమైనటువంటి మేలును చేయించు నిత్య జీవాన్ని పొందుకునేటువంటి వారంగా మనము ఉందాము. వాక్యానుసారమైనటువంటి మేలు చేయించు నిత్య జీవాన్ని పొందుకునేటువంటి వారంగా ఉందాము. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయును గాక. వాక్యానుసారంగా మనందరం కూడా జీవిద్దాము గాక. మంచి నేల పడినటువంటి విత్తనము వలె మనము ఎదుగుదము గాక. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరికీ కూడా సహాయం చేయును గాక. ఆమేన్.